అగ్రోస్ పది శాతం కమిషన్, ఓ రాజకీయ నేత వసూళ్ల దందా, ముడుపు ముడితేనే బిల్లులు క్లియర్. బహిరంగంగానే కాంట్రాక్టర్లకు బెదిరింపులు, లబోదిబమంటున్న సరఫరాదారులు. రైతులకు శాపంగా మారిన కమిషన్ దందా, ధాన్యం కొనుగోలు పరికరాల సరఫరాలో ఆలస్యం, తన వాళ్లకు టెండర్ ఇప్పించుకునేందుకు రంగం సిద్ధం. అందులో భాగంగానే మూడు సార్లు టెండర్లు రద్దు. సదరు నేత తీరుపై వ్యవసాయ శాఖలో చర్చ. ఆ సదరు నేత ఎవరు మరి? సదరు నేత ఎవరు? వ్యవసాయ శాఖ మంత్రినా, భారీ నీటిపారుదల శాఖ మంత్రినా, లేదా ముఖ్యమంత్రి గారేనా? ఎవరైనా ఎనభై కోట్ల రూపాయల దాకా పెండింగ్ బిల్లులు ఉంటే కూడా ఇస్తలేరట. అగ్రోస్ కమిషన్ దందా జోరుగా నడుస్తున్నదా? బిల్లులు చెల్లించాలంటే పది శాతం కమిషన్ ముట్టాల్సిందేనా? ప్రతి బిల్లులో నాకేంటి అనే లెక్కలేస్తున్నారా? అంటే అవుననే సమాధానాలు వస్తున్నాయి. ఆగ్రోస్తో పాటు వ్యవసాయ శాఖలోనూ దీనిపైన జోరుగా చర్చ జరుగుతున్నది. ఆగ్రోస్ కేంద్రంగా వసూళ్ల పర్వానికి ఓ రాజకీయ నేత తెరదీసినట్టు విశ్వసనీయంగా తెలిసింది. బిల్లులు క్లియర్ కావాలంటే పది శాతం కమిషన్ ఇవ్వవలసిందేనని సదరు నేత కాంట్రాక్టర్లను బహిరంగానే బెదిరిస్తున్నారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. బిల్లుల కోసం వచ్చిన కాంట్రాక్టర్లను నాకేంటి అని ప్రశ్నిస్తున్నట్టు తెలిసింది. అగ్రోస్ అంటే వ్యవసాయానికి సంబంధించిన సంస్థే కాబట్టి మరి వ్యవసాయ శాఖకు సంబంధించిన అధికారులు అంతా కలిసి ఈ దందా నడిపిస్తున్నారు ఏంది మరి?